హలో అండి. హాయ్ అందరికీ. ఇదిగోండి నేను ఆలు ఫ్రై చేశానండి. పొడి పొడిలాడుతా చాలా బాగా వచ్చింది. మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు అడిగారండి, అక్క ఆలు ఫ్రై చేసి చూపించవా, మేము చేసినప్పుడు అడుగంటిపోతుంది అక్క, నీట్గా రావట్లేదు అని చెప్పి అడిగారండి. ఇదిగో వాళ్ళ కోసం చేశాను. నేను ఏమేమి వేసాను అనేది అవన్నీ పాటిస్తే చాలా బాగా వస్తుందండి ఇలాగ పొడి పొడిగా. అది మనం అందరం చేస్తారు, కానీ ఏ విధంగా చేస్తే పొడి పొడిగా వస్తుంది అనేది నేను చెప్తానండి. ఇదిగోండి ఇక్కడ మనం బంగాళదుంపలు తీసుకున్నాం అనమాట. శుభ్రంగా కడిగేసి పొట్టు తీసి పెట్టుకున్నామండి. అలాగే ఒక గిన్నెలో నీళ్లు తీసుకున్నామండి. కాస్త ఉప్పు వేసుకున్నామండి. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నామండి. ఇది ఎందుకంటే నేను వంకాయలు కానీ పచ్చి అరటికాయ, బంగాళదుంపలు ఇలా కోసేటప్పుడు నీళ్ళల్లో ఉప్పు పసుపు వేస్తానండి, ఎందుకంటే కలర్ మారకుండా ఉండటం కోసం. అలాగే మనం కట్టర్ తీసుకొని ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదండి, ఇది ఫ్రైకి కదా. అలాగే ఇదేం కొత్త వంటకం కాదు కదా, ఏంటి ఇంత ఇదిగా చెప్తున్నావు అని అనుకుంటున్నారేమో. చాలామంది చేస్తారండి, కానీ మనం చేసే విధానం బట్టే వస్తుంది కూర. చూసారు కదా, ఈ సైజు కట్ చేసేసుకొని నీళ్ళల్లో వేసేసుకోవాలి. మనం ఇలా పసుపు నీళ్ళలో వేసుకుంటే కలర్ మారవండి. ఒక్కొక్కసారి మనం ఇలా కట్ చేసేసి ఒట్టి నీళ్ళల్లో వేసేస్తే కాస్త నల్లగా అయిపోతాయి అన్నమాట. అందు గురించి మనం ఇలాగ పసుపు నీళ్ళలో వేసుకుంటే కలర్ మారవు అనమాట. అలాగే మనం ఫ్రైకి అనుకున్నప్పుడు నిలవున్న బంగాళదుంపలు తీసుకుంటే మంచిదండి. అదే ఒక్కొక్కసారి కొత్తవి వస్తాయి. ఆ కొత్తవి తీసుకున్నా కూడా ఒక్కోసారి మెత్తగా అయిపోతుంది అనమాట, పొడి పొడిగా రాకుండా. ఇవి నేను తీసుకొచ్చి ఒక 20 రోజులైందండి. ఇవైతే ఫ్రైకి బాగానే ఉంటాయి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని ఒక 5 నిమిషాల వరకు ఉంచాలండి. ఇవి నీళ్ళల్లో ఒక 5 నిమిషాల పాటు ఇలా వదిలేద్దాం అనమాట. 5 నిమిషాలు అయిందండి. ఇదిగోండి నాన్ స్టిక్ కళాయి తీసుకున్నాను. మనం ఎప్పుడైనా ఫ్రైలు చేసేటప్పుడు అల్యూమినియం అవి తీసుకుంటే కాస్త అడుగంటే అవకాశం ఉందండి. అలాగే నాన్ స్టిక్ తీసుకున్నాం అనుకోండి, అడుగంటదు, మనకి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది అనమాట. కొన్ని తాలింపు దినుసులు వేసేసానండి ఆయిల్లో.
ఈ తాలింపులు వేగే వరకు కొంతసేపు వేయించుకోవాలండి మనం. ఇందులో మీకు కావాలంటే ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు వేసేస్తున్నాను. ఇందులో ఎక్కువ ఐటమ్స్ ఏమి ఉండవండి, మనం వేసేది తక్కువనే ఉంటాయి, కానీ మనం చేసుకునే విధానంలోనే ఉంటుంది. ఇవి వేగాయండి. ఇంకా మనం బంగాళదుంప ముక్కలు వేసేసుకోవచ్చు. నీళ్ళల్లో నుంచి తీసి ఒక 2 నిమిషాల పాటు చిల్లులు గిన్నెలో వేసేసానండి. ఆ ముక్కలు ఇప్పుడు మనం వేసేసుకున్నాం. డైరెక్ట్గా నీళ్ళలో నుంచి వేస్తే ఈ నూనె అంతా చెందుతుంది కదండి, అందు గురించి చిల్లులు గిన్నెలో వేసేసుకొని ఇందులో వేసాం అనమాట. ఇవన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే మరీ సన్నసెగ మీద కాదండి, కాస్త మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మరీ సన్నసెగను పెడితే ఇవి ఏగటానికి లేట్ పడుతుంది. నాన్ స్టిక్కే కాబట్టి అడుగంటుకోదు. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మనం అప్పుడప్పుడు కలుపుకోవటం వల్ల అన్ని ముక్కలు సమానంగా వేగుతాయి. మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాల వరకు వదిలేద్దాం. ఇదిగోండి 3-4 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకుంటూ ఉండటం. అలాగే ఇందాక నీళ్ళల్లో కాస్త పసుపు వేసాం కదా, ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసాం అనమాట, చిన్న స్పూన్తో. అన్ని ముక్కలు సమానంగా కలవాలండి, లేకపోతే ఒక్కొక్కటి పచ్చిగానే ఉండిపోతుంది. ఇలా వేయించుకుంటూ ఉంటే అన్ని ముక్కలు కూడా సమానంగా ఎగుతాయి. అలాగే మనం ఇందాక నీళ్ళలో కాస్త ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి మనం. మనకి ముక్కల్లో ఉప్పు వేయటం వల్ల కూడా తొందరగా ఏగుతుందండి ముక్కలు.
ఇలా ఒకసారి ఉప్పు అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకొని ఇలాగ అంతా సమానంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇవి వేగుతూ ఉంటాయండి. ఈ లోపల మనం కారం చేసుకుందామండి. వెల్లుల్లిపాయ కారం అనమాట ఇది. మనం కూరకు సరిపడా కారం తీసుకున్నాం అనమాట. ఒక చిన్న స్పూన్తో స్పూనున్నర కారం వేసానండి నేను. అలాగే ఒక అర స్పూను జీలకర్ర వేసాను. కొన్ని వెల్లుల్లిపాయలండి, అంటే మీరు ఎన్ని తింటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక 10 వరకు వేసాను అనమాట. ఇది మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. చూసారు కదా, ముక్కలు చాలా వరకు ఏగాయి అనమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కారం వేసుకోవాలండి. ఇవి కొత్త ఎల్లుల్లిపాయలండి, అందు గురించి మనం మిక్సీ వేసినప్పుడు ముద్దగా అయింది. అదే పాత పడిన వెల్లుల్లిపాయలు అయితే ఇలా ముద్ద అవ్వదండి, పొడి పొడిగా వస్తుంది. అయినా కూడా ఏం కాదండి, మనం ఇలా కలుపుతూ ఉంటే అది మొత్తం కలిసిపోతూ ఉంటుంది, అలా ఉండలు ఉండలుగా ఉండదు. కానీ ఈ వెల్లుల్లిపాయ కారం వేయగానే మంచి వాసన వస్తుందండి. అసలు వాసన కూడా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మనకి ఈ కూరకి టేస్టు ఈ ఎల్లుల్లిపాయ కారమేనండి. ఇలా మనం కలుపుతూ ఉంటే చూసారు కదా, కారం అంతా కూడా ముక్కలకు పట్టేస్తుంది. మనం ఈ విధంగా చేయటం వల్ల ఫ్రై చాలా బాగా వస్తుందండి, పొడి పొడిగా. చూసారు కదా, ఎక్కడా కూడా ముక్కకు ముక్క అతుక్కోకుండా విడివిడిగా ఉన్నాయి ముక్కలు కూడా. అలాగే మనం పైన కొంచెం కరివేపాకు వేసామండి, అది చూడటానికి బాగుంటుందని వేసామన్నమాట. మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. లాస్ట్గా కొంచెం ధనియాల పౌడర్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా మనకి ఈ ఫ్రై రెడీ అయిపోయిందండి, మనం గిన్నెలోకి తీసుకోవచ్చు. చూసారు కదా, ఇంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇలాగే అతుకుపోతుంది అని అనిపించేవాళ్ళు నేను చెప్పిన విధంగా చేయండి, మీకు పొడి పొడిలాడుతుగా వస్తుంది అనమాట. ఇది చూసారు కదా, ముక్కకు ముక్క అతుక్కోకుండా చాలా బాగా ఫ్రై అయిందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. వేసిన ఉప్పు కారాలు కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. మనం బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, మన ఆలు ఫ్రై రెడీ అయిపోయిందండి. అన్నంలోకి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. అండి లైక్ చేయండి అండి. లైక్ చేయటం వల్ల 10 మందికి వెళ్తుంది, 10 మందికి ఉపయోగపడుతుంది వీడియో.
తప్పకుండా లైక్ చేయండి. నా వీడియోస్కి అసలు ఎక్కువ లైక్లే లేవండి, మీరు ఒకసారి చూడండి. Thank you అండి.